ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము చదువుతానండి. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగజేయవాడను, సమాధానకర్తను, కీడు కలుగజేయవాడను నేనే, యెహోవాను నేనే వీటన్నిటినీ కలుగజేయవాడను. ఇక్కడ మరి యెషయా ద్వారా దేవుడు బయలుపరిచే కార్యం ఏంటంటే, తాను ఏ విధంగా సర్వాధికారి అయినటువంటి దేవుడిగా ఉంటున్నాడు అనేటువంటిది. సర్వాధికారి అయిన దేవుడిగా మరి ఎట్లాగా ఉంటున్నాడు అనే దాన్ని తను తాను కనపరుచుకుంటున్నాడు. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగజేయవాడను అంటాడు. వెలుగును అంధకారమును ఆయనే కలుగు చేసేవాడు అంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన ultimate source of the power కదా. మనం మరి ఆది కాండంలో గమనించినట్లయితే ఏం చూస్తున్నాం? ఆది కాండం మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఆది కాండం మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుతాను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దానిపైన మునిపేమున్నది చీకటి ఉన్నది కదా. కాబట్టి భూమి నిరాకారంగాను శూన్యముగా ఉండెను, చీకటి అగాధ జలం మీద కమ్మిండు. కాబట్టి చీకటిని కలుగజేయవాడు ఆయనే, వెలుగును కలుగజేయవాడు ఆయనే అనేటువంటి కార్యం మరి ఆయన సృష్టించిన సృష్టి ఇదంతా. అదేవిధంగా మనము దీనికి సమాంతరంగా మనం గమనించినట్లయితే యోహాను సువార్తలో ఒక మాట చూస్తుంటాం. యోహాను సువార్తలో ఏమంటాడు మరి ఇక్కడ యేసు ప్రభుని గురించినటువంటి కార్యాన్ని బయలుపరుస్తూ, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అనేటువంటి కార్యం చూస్తూ, వాక్యము దేవుడైండెను. మరి ఆయన సజీవ సశీరదారు శరీరధారుడై మన మధ్యలో నివసించినాడని చూస్తున్నాం. అట్లాగే ఐదో వచనంలో ఆయనలో జీవముండెను, జీవము మనుషులకు వెలుగై ఉండెను, వెలుగు చీకటిలో ప్రకాశించగాని చీకటి దాన్ని గ్రహింపుకున్నది. కాబట్టి వెలుగు చీకటి, కాబట్టి వెలుగు అనేటువంటిది చీకటి అనేటువంటిది రెండు మరి ఆయనే సృజించిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి అదేవిధంగా మరి చూసినట్లయితే ద్వితీయ ద్వితీయోపదేశ కాండములో కూడా, ద్వితీయోపదేశ కాండములో ఆయన మరి మోషే ద్వారా మనకు బయలుపరచబడే కార్యం ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం, ముప్పై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం అండి. రైట్. ఇదిగో నేను నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడును లేడు అని చెప్తూ, మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే. చూడండి, ఆయన యొక్క సర్వాధికారాన్ని గురించి, ఆయన యొక్క మరి సామర్థ్యమును గురించి, ఆయన యొక్క మరి ఔన్నత్యాన్ని గురించి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, మృతి నిందించువాడను నేనే, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను నేనే, స్వస్థపరచువాడను నేనే. కాబట్టి రెండు విరుద్ధమైన కార్యాలు ఆయన చేయగలడు. కాబట్టి ఆయనకు మరి స్వస్థపరిచేది తెలుసు, గాయపరిచేది తెలుసు కదా. ఆయన మృతి నొందింపజేసేది తెలుసు, ఆయన మరి బ్రతికింపజేసేది. అంటే అర్థం ఏంటి? నేనే అన్నిటికీ అనేటువంటి దాన్ని మనుషులు గ్రహించలేకపోతున్నాడు. కాబట్టి దేవుడే అన్నిటికీ మూలము అనేటువంటిది గ్రహించలేక ఏదో మరి ఎంతో ప్రయాసపడుతున్నాడు. మనమే చేస్తుంటున్నాము, నేనే చేస్తుంటున్నాను అనేటువంటి అభిప్రాయంలో ఉంటూ మరి దేవుని మర్చిపోతుంటున్నారు. అందుకొరకే మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో కూడా చూడు ఏమంటున్నాడు, ఆరు ఏడు వచనాలు గమనించినట్లయితే, జనులను సజీవులుగాను మృతులుగాను చేయవాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడును ఆయనే. చూసా, పాతాళమును పంపేవాడు ఆయనే, రక్షించేవాడు ఆయనే. అట్లాగే యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయవాడు. చూసారా? కాబట్టి ఆయనకు సమస్తము సాధ్యమే అనేటువంటి ఈ సోర్స్ ఆఫ్ ఆల్, అన్నిటికీ ఆధారభూతుడు అనేటువంటి దాన్ని మరి మనం ఎరుగవలసిన వారంగా ఉంటున్నాం. మన జీవితాల్లో ఏది సంభవించినప్పటికీ కూడా అవన్నీ కూడా ఆయన యొక్క సెలవు ప్రకారమే జరుగుతున్నది. ఆయన సెలవు లేకుండా ఏది జరగదు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడవచ్చు అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. మరి యిర్మీయా కూడా రాస్తూ యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మరి చూసినట్లయితే ఆరో వచనంలో ఏమంటున్నాడు? ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు నేను మీకు చేయలేనా? ఇక్కడ కుమ్మరి వాని దగ్గరికి తోలుకొని పోతున్నాడు యిర్మీయా. అక్కడ చూస్తే కుమ్మరి లేచి ఆ లేచి కుమ్మరింటికి పొమ్ము అని చెప్తున్నాడు. అక్కడ కుండ చేసేటప్పుడు ఏమైంది? జిగటమన్ను మరి తయారు చేసి కుండ చేసి పగిలిపోయింది. అయితే మళ్ళా వాడు దాన్ని తీసుకుని సార మీద వేసి మళ్ళా తయారు చేస్తాడు. కాబట్టి చెడిపోయిన దాన్ని బాగు చేసేది ఒక కుమ్మరివాడు చేస్తా ఉంటే మరి నేను చేయలేనా? కాబట్టే నేను పెల్లగిత్తును, విరగొట్టుదును, నశింపజేదును, ఏదో ఒక జనమును గూర్చి రాజ్యమును గూర్చి కానీ నేను చెప్పి ఉండగా కదా. అట్లాగే కట్టెదను నాటెదను అనేటువంటి మరి జనమును గురించి మరొక రాజ్యాన్ని గురించి చెప్తుంటున్నాడు. కాబట్టి నా యొక్క మాటను ఆలకించి, అంటే నా యొక్క మరి సెలవును ఆలకించి మీరు వెనుదిరిగితే మంచిది అని ఇశ్రాయేలు తిరుగుబాటు చేస్తుంటే ఇశ్రాయేలుకి చెప్తుంటున్నాడు. మరి ఆ పక్షముగా నేను చేయగలను అనేటువంటి కార్యాన్ని గురించి. అందుకొరకే దానియేలు గ్రంథంలో కూడా దానియేలు నెబుకద్నెజరు దగ్గర ఒక మాట చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే నాలుగో అధ్యాయములో, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, భూనివాసులైన సన్నిధికి ఎన్నిక రారు రానివారు. ఆయన పరలోక సేనలెడల భూనివాసులను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయనను చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు అయిన వాడు కాడు. కాబట్టి దేవుని ఇది ఎందుకు నువ్వు చేస్తుంటున్నావు, నువ్వెందుకు ఈ విధంగా చేస్తుంటున్నావు అని అడగలిగేవాడు ఎవడుంటున్నాడు? ఎవరు అడగలేరండి. ఎందుకంటే ఆయనే సమస్తమును చేసేవాడు అనేటువంటి కార్యాన్ని మనము గుర్తెరగాలి. కాబట్టి ఈ దినం మన యొక్క పాఠం ఏంటంటే ఆయన సమస్తమును చేయగలిగిన వాడు అనేటువంటి యొక్క భావాన్ని మనం అర్థం చేసుకుంటే మన జీవితాల్లో మన యొక్క మరి ఈగోను, మన యొక్క అహంభావము, మన గర్వము, మన యొక్క మరి ఉన్నతో, మన యొక్క ప్రగల్భములు అన్ని కూడా తగ్గించుకుంటాం. హంబుల్నెస్ వస్తుంది, అంటే దీనత్వం వస్తుంది. ఎందుకంటే ఆయన చేస్తే ఎవరు దాన్ని మార్చలేరు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బాగా అర్థమవుతుంది అనమాట దేవుని వాక్యం ద్వారా. అదే మరి కీర్తన గ్రంథంలో కూడా ఏమంటాడు కీర్తనకర్త? నూట నాలుగో కీర్తనలో ఒక మాట చెబుతాడు. నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనములో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానం చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది అంటాడు. నీ కార్యములు ఎంతో మరి గొప్పవి, అనేక విధములుగా నువ్వు కలుగజేసిన వాడు ఉంటున్నావు కదా. చూసినట్లయితే నీ కార్యములన్నీ కూడాను మరి ఎంత గొప్పవి అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఆయన కార్యాల గురించి వివరిస్తూ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనములో, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక మాట చెప్తున్నాడు చూడండి. రైట్, దేవుని యందు అన్యాయము కలదా అట్లనరాదు. అందుకే ఆయన ఎవరిని కరుణింతునో వాని కరుణింతును, ఎవని ఎడలా జాలి పడదునో వాని ఎడలా జాలి పడదును, జాలి చూపు వానిందైనను పొందగోరు వానిందను ఏమీ లేదు అని చెప్తూ పంతొమ్మిది వచనంలో ఏమంటాడు మరి, అయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు, ఆయన ఇకను నేరం మోపనేలా అని నీవు వారితో చెప్పు. అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్ను ఎందుకు ఇలాగ రూపించితివని రూపించిన వానితో చెప్పదగునా? ఒక ముద్ద నుండియే ఒక ఘటము ఘనతకును మరి ఒకటి ఘనహీనతకును మంటి మీద చేటు చేటుకు కుమ్మరవానికి అధికారం కలదు. కాబట్టి కుమ్మరి మట్టిగా ఉంటున్నాము. కాబట్టి మనుషుడు మట్టివాడుగా ఉంటున్నాడు, అల్పుడు, బలహీనుడు అలాంటి కార్యాన్ని మరి మనం గుర్తిరిగినట్లయితే మన జీవితాల్లో ఎంతో మరి దేవునికి భయభక్తులు కలిగిన వారు జీవిస్తాం. ఎందుకంటే మనం అల్పులము, ఆయన అత్యధికుడమైన వాడు. మనం బలహీనులము, ఆయన అధిక బలము కలిగిన వాడు. మనం నిస్సహాయము, ఏమీ చేయలేము, అయితే ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు అనేటువంటి కార్యాన్ని మన జీవితాల్లో మనం ఎరిగినట్లయితే ఆ విధంగా ఆయన మరి మనం ఘనపరిచే వాళ్ళం ఉంటున్నాం. ఆ విధంగా ఎరగాలనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం ఏంటుంది. అందుకే కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, ఏలైనగా ఆకాశముందున్నవి భూమి మీదున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన యందే సృజించబడి ఉంటున్నాయి. ఈ అధికారాలన్నీ కూడా, రాజులు రాజ్యములు ఎన్నో మరి పోతుంటున్నాయి, వస్తుంటున్నాయి. అవన్నీ కూడా ఆయన చిత్తాను. సర్వము ఆయన ద్వారా ఆయన్ను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడును, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అనేటువంటి కార్యాన్ని మనం గుర్తెరిగిన వారు ఉండాలి. అందుకొరకే ఈ విషయంలోనే మరి యెషయా మనకి ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఆయన మరి బ్రతికించగలడు, ఆయన చంపగలడు, అంటే ఆయన గాయపరచగలడు, స్వస్థపరచగలడు. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను వెలుగును సృజించువాడను, అంధకారము కలుగజేయవాడను కదా. మరి అంధకారము కలుగజేయవాడను నేనే, సమాధానకర్తను కీడుకు చేయవాడను నేనే. కాబట్టి నేను సర్వమును చేయగలిగిన దేవుడను అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఇది మన జీవితాల్లో గుర్తిరిగిన వారమై, ప్రభువా నీవు మాత్రమే సమస్తమును చేయగలవు అనేటువంటి, నీకు అసాధ్యమనేది ఏది లేదు. మనుషునికి అన్ని కూడా అసాధ్యమే. మరి మనుషుడు గ్రహించలేకపోతుంటున్నాడు. ప్రభువా ఇటువంటి యొక్క జ్ఞానము, ఇటువంటి యొక్క కృపను నాకు అనుగ్రహించు. ఆ విధంగా మరి మన యొక్క ప్రార్థనలో ఉండాలి. ఎందుకంటే ఆ విధంగా మనం గ్రహించినప్పుడు మనం దీనులుగా ఉండి ఆయన మనం వెదికే వారు ఉంటున్నాం. ఆ విధంగా వెదుకుటకు ప్రభు మనల్ని కోరుకునే వాడు ఉంటున్నాడు. ప్రభుకే వందనాలు, స్తోత్రాలు.